Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. వ్యాపారంలో కస్టమర్లను బాగా ఆకర్షించాలంటే రోజు మీ షాప్ తెరవగానే ఏ మంత్రాన్ని 9 సార్లు చదవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జీవితంలో ఎలాంటి వ్యాపారం చేస్తున్నా సరే ఆ వ్యాపారం బాగా సాగాలంటే కస్టమర్లు బాగా రావాలి. ఎప్పుడైతే ఒక బిజినెస్కి కస్టమర్లు బాగా వస్తారో అప్పుడు ఆ వ్యాపారం అనేది 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది, బాగా డెవలప్ అవుతుంది. ఏ వ్యాపారమైనా సరే కస్టమర్లను బాగా ఆకర్షించటానికి మంత్రశాస్త్రంలో ఒక ప్రత్యేకమైన మంత్రం చెప్పారు. మీరు ఏ వ్యాపారం చేస్తున్నా సరే షాపు తెరవగానే ఆ మంత్రాన్ని 9 సార్లు చదవాలి. అప్పుడు విశేషంగా కస్టమర్లు మీ షాప్కి వస్తూనే ఉంటారు. కస్టమర్లను ఆ మంత్రం అనేది బాగా ఆకర్షిస్తుంది. అయితే ఆ మంత్రం జపించాలంటే మీ షాపులో లక్ష్మీదేవి ఫోటో ఖచ్చితంగా ఉండాలి. లక్ష్మీదేవి ఫోటో మీ షాపులో ఉత్తర ఈశాన్యంలో ఉంటే చాలా మంచిది. షాపు తెరిచిన తర్వాత ఉత్తర ఈశాన్యంలో లక్ష్మీదేవి ఫోటో పెట్టి రోజు షాపు తెరవగానే ఆ లక్ష్మీదేవి ఫోటో దగ్గర ప్రమిదలో నువ్వుల నూనె పోసి 6 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. దీపం వెలిగించగానే ఆ మంత్రాన్ని 9 సార్లు చదవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం ఇం ఇం అక్షయలక్ష్మి ఇం ఇం నమః. ఇది మంత్రం. చాలా శక్తివంతమైనటువంటి మంత్రశాస్త్రంలో చెప్పబడిన రహస్య మంత్రం. మంత్రాన్ని ఇంకొకసారి జాగ్రత్తగా గమనించండి. ఓం ఇం ఇం అక్షయలక్ష్మి ఇం ఇం నమః. ఇది మంత్రం. లక్ష్మీదేవి ఫోటో దగ్గర మీ షాపులో దీపం పెట్టగానే ఈ మంత్రాన్ని 9 సార్లు చదవండి. అలాగే లక్ష్మీదేవికి పాలు నెయ్యితో తయారు చేయబడిన పదార్థాలు నైవేద్యం పెట్టండి. ఏదైనా సరే పాలతో చేసిన స్వీట్ నైవేద్యం పెట్టండి. కానీ షాపు ఓనర్ మాత్రం ఆ నైవేద్యం తినకూడదు. షాపులో పనిచేసే వాళ్ళకి ఆ నైవేద్యం ఇవ్వండి. మీ షాపు కస్టమర్లు వస్తారు కదా, ఆ కస్టమర్లు వచ్చినప్పుడు వాళ్ళకైనా సరే ఆ నైవేద్యం ఇవ్వండి. జాతకంలో చాలా మందికి వ్యాపారం పెట్టినా కలిసి రాదు. దానికి కారణం ఏంటంటే వాళ్ళ జాతకంలో 7వ ఇంట్లో శని ఉంటే వ్యాపారం సరిగ్గా కలిసి రాదు. అలాంటప్పుడు కూడా ఈ కస్టమర్లను ఆకర్షించే మంత్రం చదివితే వ్యాపారం బాగా సాగుతుంది. అలాగే మనకి రాసుల్లో భూతత్వ రాసులు అని ఉంటాయి. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి, వీటిని భూతత్వ రాశులు అంటారు. ఎవరికైనా జాతక చక్రంలో ఆ రాసుల్లో శని ఉన్నా కూడా వ్యాపారం సరిగ్గా నడవదు. అలాంటప్పుడు కూడా ఈ మంత్రాన్ని రోజు 9 సార్లు షాపు తెరవగానే చదువుకున్నట్లయితే కస్టమర్లు విపరీతంగా ఆకర్షించబడతారు. వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి మీరు ఏ వ్యాపారం చేస్తున్నా సరే షాపు తెరవగానే చక్కగా ఉత్తర ఈశాన్యంలో లక్ష్మీదేవి ఫోటో దగ్గర దీపం పెట్టి ఈ మంత్రం 9 సార్లు చదివి పాలతో చేసినటువంటి స్వీటు లక్ష్మీదేవికి నివేదించండి.
విపరీతంగా కస్టమర్లు మీ వ్యాపార స్థలానికి ఆకర్షించబడతారు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్లో చెప్పబడే వీడియోస్ అన్ని చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.